గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని డెబ్బై ఏడు సంవత్సరాలు నిండి డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం మన గణతంత్ర రిపబ్లిక్. ఆనాడు అంబేద్కర్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, ఇతర రాజ్యాంగ పరిషత్తు సభ్యులు ఏమైతే ఆశించి భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారత జాతిని ఐక్యంగా ముందుకు తీసుకెళ్ళడానికి మన రాజ్యాంగాన్ని ఎంతో సమర్థవంతంగా రాశారు. రాయటమే కాకుండా ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి ఓటు హక్కును ప్రసాదించారు. అంతకుముందు ఓటు హక్కు ఆస్తులను బట్టి, చదువులను బట్టి ఉండేది. ఆ తర్వాత మన AIYF, మన CPI చేసిన ఆందోళన ఫలితంగా ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు వచ్చేటట్టు సాధించుకోగలిగాము. ఆ క్రెడిట్ పూర్తిగా మన పార్టీది, ఎర్ర జెండాది, మన యువజన సమాఖ్య. ఈరోజు మీకు తెలుసు, మన భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జాతీయ మహాసభలో, కాంగ్రెస్ జాతీయ ఉద్యమ మహాసభలో తొట్ట తొలిసారి పిలిపించిన వ్యక్తి భారత కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడిగా, అంటే అభిమానిగా ఉన్నటువంటి హజరత్ మెహానీ. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సంపూర్ణ స్వాతంత్రం కావాలని చెప్పారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధినివేశ ప్రతిపత్తి, అంటే రాజు బ్రిటిష్ వాడు ఉంటాడు, పాలకులు వాళ్ళు ఉంటారు, స్థానిక సమస్యల్లాగా అధినివేశ ప్రతిపత్తి ఉంటే చాలు వాళ్ళు కోరారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో లాహోర్లో జరిగినటువంటి జాతీయ కాంగ్రెస్ సభలో మాత్రమే కాంగ్రెస్ వాళ్ళు సంపూర్ణ స్వాతంత్రం కావాలని కోరారు. ఇవాళ దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ అనే ఒక నయ వంచక నియంత, నాజీలని ఫాసిస్టుల్ని అనుకరించేటువంటి ఈ నియంత ఆయన పార్టీ ఆనాటి భారతీయ జనసంఘ్ స్వాతంత్ర ఉద్యమంలో ఏనాడు లేదు. ఇప్పటికైనా మనం సవాల్ చేస్తే రెండు పేర్లు కూడా చెప్పలేరు. కానీ కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వారు, సోషలిస్టులు లక్షల మంది జైలు పాలై దేశానికి స్వాతంత్రం సాధించారు. ఇవాళ ఆ స్వాతంత్ర ఫలాలు ప్రజలకి చెందకుండా కొద్ది మంది కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మనందరం అనుకుంటాం మనం స్వేచ్ఛాయుతమైన దేశంలో సకల హక్కులతో మనం బతుకుతున్నామని. కానీ నిజానికి ప్రజల హక్కులన్నింటినీ అధికార రాజకీయ పార్టీల నేతలు, కార్పొరేట్ కంపెనీల యాజమాన్యాలు, అత్యంత ఉన్నత పదవులు అనుసరిస్తున్న అధికారులు వాళ్ళు కొల్లగొట్టేశారు. ఇవాళ రాజ్యాంగం ప్రసాదించిన హక్కుల్ని ఒక సామాన్య వ్యవసాయ కూలి, ఒక ఆటో వర్కర్, ఒక చిన్న షాపులో పనిచేసే షాపు గుమ్మస్తా, ఒక రైతు, ఒక ఉద్యోగి, వీళ్ళందరూ హక్కులు ఉన్నాయనుకుంటున్నారు. హక్కులు మాత్రం మన దగ్గర ఏమీ లేకుండా వాళ్ళు లాగేశారు. అలాంటి హక్కుల్ని మనం తిరిగి మన ప్రజలకి మనకి సాధించి పెట్టడానికి మనం ఈ ప్రతిజ్ఞ చేశాం. ఆ ప్రతిజ్ఞ ద్వారా రానున్న రోజుల్లో మన ప్రజల హక్కుల్ని, భావి తరాల భవిష్యత్తుని తీర్చిదిద్దే బాధ్యతని కమ్యూనిస్టులుగా మనం స్వీకరిద్దామని ఇవాళ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్న ఈ కూటమి ప్రభుత్వాలు వారి వారి పద్ధతుల్లో కోటీశ్వరులకి సేవ చేయడంలో తరించిపోతున్నాయి. సామాన్యులకి ఒక చేతి ముద్ద ప్రసాదము, కోటీశ్వరులకేమో దోచిపెట్టడం జరుగుతుంది. అందుకోసమే CPI బలపడాలి. CPI బలపడటం ద్వారా మాత్రమే మన దేశ లౌకిక ప్రజాస్వామ్య పార్లమెంటరీ వ్యవస్థని కాపాడుకుంటామని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి వారితో పాటు మన రాష్ట్ర ప్రజానీకం అందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని CPI రాష్ట్ర సమితి తరఫున, జాతీయ సమితి తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.